అందరికీ నమస్కారం అండి ఇవాళ మన కదా తలవంపు పిల్లలు ప్రేమిస్తే పెద్దలు దానిని తలవంపుగా భావిస్తారు అందులోనూ తమ కంటే తక్కువ స్టేటస్లో ఉన్నవారిని ప్రేమిస్తే అది పెద్ద పరువు తక్కువగా పని అని పెద్దలు వాదిస్తారు ఎలాగైనా ఆ ప్రేమికులను విడదీయటానికి ప్రయత్నిస్తారు తక్కువ స్టేటస్ వాళ్ళు పెద్ద స్టేటస్ వాళ్లకు భయపడి తప్పుకుంటారు ఇది మామూలుగా సమాజంలో జరుగుతున్న తంతు ఈ కథలో ప్రేమికుడి తండ్రి అదే పని చేసి తన గౌరవాన్ని నిలబెట్టుకొని కొడుకు వలన వంచుకున్న తలను పైకెత్తుకోగలుగుతాడు కానీ విధి ఆయనకు వేరే ముగింపు రాసుంటుంది విధి రాసిన ఆ ముగింపు ఏమిటో తెలుసుకోవాలంటే తలవంపు కథ వినాల్సిందే అయ్యగారండి అయ్యగారండి అని ఇంటి బయట నుండి కేకలు వినపడటంతో చదువుతున్న పేపర్ను పక్కన పడేసి కూర్చున్న ఈజీ చైర్లో నుండి లేచి గుమ్మం దగ్గరకు వచ్చాడు కేశవరావు వాకిట్లో నరుణ్ చుట్టూ తుండు కట్టుకొని నిలబడున్న పనివాడు కనిపించాడు ఏమిట్రా అరుపులు ఏదో కుంపలు మునిగిపోయినట్లు అవునండయ్యా నిజంగానే మన కుంప మునిగిపోయిందయ్యా మన చిన్నయ్య గారు ఆ నూకాలమ్మ కూతురితో రైల్ స్టేషన్లో కనిపించారండి ఏమిట్రా వాగుతున్నావు కళ్ళు పెద్దవి చేశాడు కేశవరావు నే చెప్పేది నాకు నాకల్లార చూశానయ్యా ఇద్దరి సేతుల్లోనూ సూట్ కేసులు ఉన్నాయండి అయ్యా ఈ విషయాన్ని మీ కాడ చెప్పాలని ఎంటనే లగెత్తుకొని ఈడ్చుకొచ్చానయ్యా సావిత్రి అంటూ పెద్దగా అరిచాడు కేశవరావు ఏమిటండి అలా అరిచారు వంటగదిలో నుండి పరిగెత్తుకొచ్చిన కేశవరావు భార్య సావిత్రి భర్తని చూస్తూ ఆశ్చర్యంగా అడిగింది కృష్ణుడు గదిలో ఉన్నాడో లేదో చూడు భార్యను ఆదేశించాడు కేశవరావు గదిలోనే ఉంటాడు నిద్రలో నుండి ఇంకా లేచుండడు చెప్పింది సావిత్రి చెప్పింది చెయ్యి భార్యను గదమాయించాడు కేశవరావు వెంటనే పరుగులాంటి నడకతో మేడపైకి వెళ్ళింది సావిత్రి కొడుకు కృష్ణారావు గది తలుపును రెండుసార్లు తట్టింది మూడోసారి గది తలుపు మీద తట్టినప్పుడు తలుపులు కొంచెంగా తెరుచుకున్నాయి దాంతో సావిత్రిలో భయం పుట్టుకొచ్చింది ధైర్యం తెచ్చుకొని లోపలికి వెళ్ళి చూసింది కొడుకు మంచం మీద లేడు బాత్రూంలో ఉన్నాడేమోనన్న అనుమానంతో అటు తిరిగింది బాత్రూమ్ తలుపు కొంచెం తెరిచే ఉంది బాత్రూంలో కూడా కొడుకు కనిపించకపోయేసరికి సావిత్రి గుండె గుబేలు మంది కొడుకు గదిలో నుండి పరుగులాంటి నడకతో బయటికి వచ్చి కృష్ణుడు రూమ్లో లేడండి వేడపై నుండే భర్తకు వినపడేలా చెప్పింది సావిత్రి ఆమె గొంతులో వణుకు చోటు చేసుకోవటం ఎవరికైనా అర్థమైపోతుంది భార్య మాట వినగానే నెత్తిమీద బరువు పడినట్లు పక్కకు జరిగిన కేశవరావు పడిపోకుండా ఉండటానికి దగ్గరున్న గుమ్మాన్ని పట్టుకున్నాడు ఎంత పనిచేశాడు కుటుంబ గౌరవానికి తలవంపులు తీసుకొచ్చాడే గౌరవంగా బ్రతుకుతున్న నన్ను తలవంచుకునేలా చేశాడే అనుకుంటూ కుంగిపోతూ పక్కనున్న గుమ్మం మీద కూర్చుండిపోయాడు ఏమైందండి ఎప్పుడు మీసాలు తిప్పుకుంటూ గంభీరంగా ఉండే మీరు ఇలా ఢీలా పడి కూర్చున్నారు భర్త దగ్గరకు వచ్చిన సావిత్రి కేశవరావును చూసి అడిగింది నీ కొడుకు చేసిన ఘనకార్యమే ఏం చేశాడండి ఏం చేశాడని నిదానంగా అడుగుతావేం మన కుటుంబ గౌరవానికి తలవంపులు తీసుకొచ్చి నీచమైన పనిచేశాడే నీ కొడుకు ఈ ఊళ్ళో నన్ను తలదించుకునేలా చేశాడు అదే ఏం చేశాడని అడుగుతున్నా ఆ నూకాలమ్మ కూతురితో ఊరు వదిలి వెళ్ళిపోయాడు రైల్వే స్టేషన్లో వాళ్ళిద్దరినీ సూట్ కేసులతో చూశాడట మన ఏకాంబరం అంటూ లేచి నిలబడి మనసును దృఢం చేసుకుంటూ మీసాలు మెలేస్తూ వదలను కుటుంబ గౌరవానికి కలంకం తీసుకొచ్చిన వాడిని వదలను కులం తక్కువ దానితో కులకటానికి ఇన్నేళ్లు పెంచి పోషించిన తల్లిదండ్రులనే వదులుకుంటాడా కుల గౌరవాన్ని పెద్దవాళ్లను తల వంచుకునేలా చేయటానికా వాడు చదువుకుంది వదలను వదలను మనకు మన కుటుంబ గౌరవానికి తలవంపులు తీసుకువచ్చిన వాడిని వదలను ఎర్రబడ్డ కళ్ళతో అటు ఇటు తిరుగుతూ పూనకం వచ్చిన వాడిలా చిందులు వేశాడు కేశవరావు పనివాళ్ళు విషయం తెలుసుకున్న ఊరి పెద్దలు అప్పుడే కేశవరావు ఇంటి ముందుకి గుమ్మి కూడారు ఏమండి మీరు ఆవేశపడకండి మీ ఆరోగ్యం దెబ్బతింటుంది భయపడుతూ చెప్పింది భార్య సావిత్రి ఆవేశపడకుండా ఎలా ఉండనే నీ కొడుకు చేసిన పనిని సమర్థించమంటావా లేక ఇంట్లో నుండి కులం తక్కువ దానితో ఊరి వదిలి పారిపోయి మన కుటుంబ గౌరవానికి తలవంపులు తీసుకువచ్చిన ఆ పిరికివాడిని మన్నించమంటావా వదలనే వాడిని దానిని ఇద్దరినీ వదలను పునకం వచ్చిన వాడ్లా ఊగిపోయాడు కేశవరావు వదలద్దండి వాడిని వదిలేయమని నేను అనటం లేదు మీరు ఆవేశం తగ్గించుకొని ఏం చెయ్యాలో నిదానంగా ఆలోచించమని చెప్తున్నాను అన్నది సావిత్రి ఆ మాటకు కొంచెం శాంతించిన కేశవరావు ఇంట్లోకి వెళ్ళిపోయాడు అక్కడ గుమ్మి కూడిన వారందరూ తమ తమ పన్నులకు వెళ్ళిపోయారు రైలులో వస్తున్న వాళ్ళని తీసుకువెళ్ళటానికి కేశవరావు మరియు అతన్ని నమ్మిన బంటు చెంచలయ్య రైల్వే ప్లాట్ఫామ్ మీద నిలబడున్నారు గౌతమి ఎక్స్ప్రెస్ ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్లోకి వచ్చి ఆగింది అందులో నుండి కృష్ణారావు అతనితో పాటు హేమ దిగారు దిగిన వెంటనే వారిద్దరికి కేశవరావు చెంచలయ్య కనిపించారు వారిద్దరిని చూసి ఆశ్చర్యపోయిన కృష్ణారావు హేమలకు చెమటలతో పాటు గుండెదడ ఒక్కసారిగా పట్టుకున్నాయి రా కృష్ణ ఎలా ఉన్నావు ఆరు నెలల్లో ఇంత చిక్కిపోయావేం సరే రా ఇంటికి వెళ్దాం దాం మీ ఇద్దరిని ఈ ఊరికి రప్పించటానికే నూకాలమ్మకు యాక్సిడెంట్ అని అబద్ధం చెప్పాము మీరొచ్చేశారు బయట కారు నిలబడింది వచ్చి ఎక్కు కొడుకు కృష్ణారావుని చూస్తూ మీసాలు తిప్పుకుంటూ చిరుమందహాసంతో అతని ఎదురుగా వెళ్ళాడు కేశవరావు నాన్న హేమా అని చెప్పి ముగించేలోపు కృష్ణారావు చంప చెల్లు గట్టి ఎలా దెబ్బ వేశాడు తండ్రి కేశవరావు కొడుకు గొంతు వెనుక తన బలమైన చేతులు వేసి అతన్ని తోసుకుంటూ రైల్ స్టేషన్ బయటకు వచ్చాడు అక్కడ నిలబడి ఉన్న కారు తలుపులు తెరుచుకున్నాయి కృష్ణారావును అందులోకి తోసేసి బంధించాడు కేశవరావు కారు తమ ఊరి వైపు వెళ్లే రోడ్డు ఎక్కింది రైల్వే స్టేషన్ లో తన కల్లెదుట్ట జరిగింది చూసి పిచ్చెక్కిన మనిషిలా నిలబడిపోయింది హేమ తన కల్లెట తన భర్త కృష్ణారావును అతన్ని తండ్రి కొట్టి లాక్కుపోవటం ఆమె మనసును కలవరపెట్టింది ఏం చేయాలి ఇప్పుడేం చేయాలి అనుకుంటున్న హేమకు తాను ఏమీ చేయలేదని అర్థమవ్వటానికి పది నిమిషాలు పట్టింది మనుషులే చిట్టడవిలో చిట్టడివిలో వదిలిపెట్టబడ్డ అనాథలాగా ప్లాట్ఫారంపై నిలబడింది తల్లికి ఏమీ అవ్వలేదనే తృప్తి ఆమె మనసును శాంతపరుస్తున్న కడుపులో శిశువుతో ఇంటికి వెళితే తల్లి ఒప్పుకుంటుందా ఆరు నెలల క్రింద తల్లికి చెప్పకుండా కృష్ణారావుతో ఈ ఊరు వదిలి వెళ్ళిపోవటం తల్లికి యాక్సిడెంట్ అని తెలిసిన వెంటనే తిరిగి ఊరికి వచ్చిన తనకు రైల్వే స్టేషన్లో జరిగిన అవమానం ఆమె కళ్ళెడుతా మారీ మారి వస్తుంటే హేమకు ఏడుపాకలేదు తమ భవిష్యత్తు తన బిడ్డ భవిష్యత్తు గురించిన ఆలోచన రాగానే కళ్ళు తుచుకొని బస్ స్టేషన్కు వెళ్ళింది బస్సులో ఎక్కి కూర్చుంది బస్సు బయలుదేరింది భర్త కృష్ణారావు ఎలకల బోన్లో చిక్కుకున్నట్టు అతని తండ్రి దగ్గర దొరికిపోయిన సంఘటన ఆమె మనసు నుండి దూరం అవ్వటానికి నిరాకరించింది కృష్ణారావు చెంప మీద చెల్లుమని పడిన దెబ్బ తన చెంప మీద పడ్డట్టు చెంపంతా నొప్పి పుట్టింది బస్సు దిగేటప్పటికీ చీకటి పడింది ధైర్యం తెచ్చుకుంటూ తన గుడిసె వైపుకి వెళ్ళింది గుడిసె ముందు నిలబడి అమ్మ అని పిలిచింది ఎవరై ఉంటారు అనుకుంటూ ఇంటి బయటకు వచ్చిన నూకాలమ్మకు కూతురు హేమ కనపడటంతో కొయ్యబారి నిలబడిపోయింది ఆరు నెలల క్రిందట తనతో చెప్పకుండా కృష్ణారావుతో ఊరు బదులి పారిపోయిన కూతురు ఇప్పుడు కడుపులో బిడ్డతో తిరిగి రావటం నూకాలమ్మ జీర్ణించుకోలేకపోయింది ఇంట్లోకి రమ్మనాలా లేక తిరిగి కన్న కన్నప్రేమ కూతుర్ని తిరిగి వెళ్ళమని చెప్పగలదా హేమ చేతులు పుచ్చుకొని ఇంట్లోకి తీసుకువెళ్ళింది నులక మంచం మీద కూర్చున్న హేమకు ఇచ్చి ఆమె దగ్గరగా నేలపై కూర్చుంది నువ్వు కాలమ్మ నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన నువ్వు నువ్వెక్కడికి వెళ్ళావో ఎందుకు వెళ్ళిపోయావో తెలియక నా మనసు ఎంత గిలగిలా కొట్టుకుందో తెలుసా ఏం చెయ్యాలో తెలియక ఎవరికి చెప్పాలో తెలియక సతమతమవుతున్న నాకు ఏడుకొండలొచ్చి జరిగిన విషయం చెప్పడంతో నా గుండె జారిపోయింది ఏ నిమిషంలో ఏ కబురు వస్తుందో లేక కేశవరావు మనుషులు వచ్చి నన్నేం చేస్తారో అన్న భయం నాలో జ్వరం తీసుకొచ్చింది ఇంట్లో నుండి బయటికి వెళ్ళలేదు రెండు రోజులైనా ఎవరు రాకపోయేసరికి మనసు కొంచెం కుట్రత పడింది కానీ భయం పోలేదు కేశవరావు ఎందుకు ఊరికే ఉన్నాడు లేదు ఏదో ప్లాన్లో ఉండే ఉంటాడని అనిపించింది మీరెక్కడున్నా వెతికి పట్టుకొని చంపేస్తాడని మాత్రం అర్థమైంది ఎన్ని రోజులు ఏం కబురు వస్తుందో అనే భయంతోనే బతికాను కానీ నువ్వు ఇలా ప్రాణాలతో తిరిగి వస్తావని నేను కళ్ళలో కూడా అనుకోలేదు అసలేం జరిగింది చెప్పు తల వంచుకొని ఏడుస్తూనే ఉన్న కూతురు హేమను అడిగింది కళ్ళు దుచ్చుకుంటూ జరిగిందంతా తల్లితో చెప్పింది హేమ సరే జరిగింది ఏదో జరిగిపోయింది నీ తల రాత ఎలా రాసుందో అలాగే జరుగుతుంది దాన్ని ఎవరూ మార్చలేరు కానీ ఇంకేదో చేసేద్దామని మాత్రం మరో కొత్త ఆలోచన పెట్టుకోకు మనమేమిటి మన కులమేమిటో సంఘంలో మన స్థానమేమిటో అర్థం చేసుకొని ఈసారన్నా తెలివిగా ప్రవర్తించు నేను వరకు నిన్ను కడుపులో పెట్టుకుని కాపాడుతాను ఆలస్యమైంది భోజనం చేసి పడుకో అన్నది నూకాలమ్మా తల్లి ప్రేమను అర్థం చేసుకున్న హేమ అమ్మా నన్ను క్షమించు అంటూ తల్లి కాళ్ళ మీద పడింది కూతుర్ని లేపి అభయంగా తన హృదయానికి హత్తుకుంది నూకాలమ్మ ఆ రాత్రంతా ఏడుపుతో గడిపింది హేమ మరుసటి రోజు ప్రొద్దున పెరట్లో పాత్రలు కడుగుతుంది నూకాలమ్మ నూకాలమ్మా నూకాలమ్మ ఎవరో తనని పిలుస్తున్నారని కడుగుతున్న పాత్రను పక్కన పడేసి చేతులు కడుక్కొని ఇంటి బయటకు వచ్చింది నూకాలమ్మ అయ్యగారు నేను పిలుచుకురమ్మన్నారు చెప్పాడు ఏకాంబరం నూకాలమ్మ ఒళ్ళు జలదరించింది చీర కొంగుతో మొహం మీద పట్టిన చెమడలు తుడుచుకుంటూ వస్తున్నా నువ్వు ముందు పదా అన్నది లేదు దగ్గరుండి తీసుకురమ్మన్నారు చెప్పాడు ఏకాంబరం సరే ఉండు ఒక నిమిషంలో వస్తాను అని చెప్పి ఇంట్లోకి వెళ్ళి దేవుడి ఫోటోకు దన్నం పెట్టుకొని ఇంటి బయటకు వస్తుంటే నేను రానా కూతురు హేమ అడిగింది వద్దు నిన్ను రమ్మని చెప్పలేదు నేను వెళ్ళొస్తా నువ్వు జాగ్రత్త కూతురు జవాబుకు ఎదురు చూడకుండా బయటకు వచ్చి ఏకాంబరాన్ని చూసి పదా అంటూ బయటకు నడిచింది కేశవరావు ఇంటి దగ్గరికి వెళ్తుంటే నూకాలమ్మ కాళ్ళలో వణుకు మొదలైంది నెమ్మదిగా నడుచుకుంటూ కేశవరావు ఇంటి గేటు దాటి కాంపౌండ్ లోపలికి వచ్చింది అక్కడ కేశవరావుతో పాటు చెంచలయ్య మరో ఇద్దరు ఊరి పెద్దలు కుర్చీలు వేసుకుని కూర్చున్నారు చుట్టూ జనం ఉన్నారు నూకాలమ్మను చూసిన వెంటనే గుమ్మి కూడిన జనం పక్కకు తప్పుకొని ఆమెకు దోవ వదిలారు నేర ఆరోపణ మోపిన ఒక ఖైదీలాగా వాళ్ళ ముందుకు వెళ్ళి నేరస్తుల బోన్లో నిలబడే విధంగా తలదించుకొని నిలబడింది నూకాలమ్మా నూకాలమ్మా జరిగిందేదో జరిగిపోయింది నా కొడుకు నీ కూతుర్ని లేపుకుపోయాడని నేను చెప్పను నీ కూతురే నా కొడుకును లేపుకుపోయింది ఏదేమైనా నీ కూతురి కడుపులో పెరుగుతున్న బిడ్డకు నా కొడుకు కారణమయ్యాడు కానీ నా కొడుకు నీ కూతురు మెడలో కట్టలేదు రిజిస్టర్ మ్యారేజు చేసుకోలేదు అందువలన విడాకులకు అవసరం లేదు అయినా సరే నేను యాభై వేల రూపాయలు డబ్బిస్తాను తీసుకువెళ్ళు నీ కూతురు నా కొడుకును మర్చిపోవాలి చెప్పాడు కేశవరావు తలెత్తి కేశవరావును చూసే ధైర్యం లేక తలదించుకునే కొంగుతో కళ్ళు తుచ్చుకుంటూ మౌనంగా నిలబడింది నూకాలమ్మ ఏం సమాధానమే లేదు కఠినంగా అడిగాడు కేశవరావు మీరు చెబితే సరే అండి అన్న నూకాలమ్మ చేతుల్లో యాభై వేల రూపాయలుంచాడు కేశవరావు గుమస్తా అంతే కేశవరావు లేచి ఇంట్లోకి వెళ్ళిపోయాడు ఆ తర్వాత మిగిలిన వారందరూ అక్కడి నుండి కదిలి వెళ్ళిపోయారు తన కూతురు కడుపులో పెరుగుతున్న బిడ్డకు ఖరీదు కట్టి కేశవరావు తన చేతిలో పెట్టిన డబ్బును చూసుకుంటూ ఏడుస్తూ బయటకు వచ్చిన నూకాలమ్మను ఏకాంబరం ఆపాడు చూడు నూకాలమ్మ కేశవరావు ఎందుకనో నీ మీద కరుణ చూపించాడు అసలు నిన్ను నీ కూతుర్ని చంపేస్తాడేమో అనుకున్నాము ఇలా నీ చేతిలో డబ్బు పెట్టి మిమ్మల్ని క్షమిస్తాడని నేను కలలో కూడా అనుకోలేదు ఈ భూమి మీద ఇంకా నూకలుండబట్టే వదిలేశాడేమో అనిపిస్తుంది అన్నాడు నిజమే నూకాలమ్మా ఈ మధ్య కుల గౌరవం కుటుంబ గౌరవం తమ వ్యక్తిగత గౌరవం మండకలిపేరని ఎంతో మంది తప్పు చేసింది తమ పిల్లలేనని కూడా చూడకుండా వారిని చంపేస్తున్నారు పైగా ఆ నేరానికి పరుహత్య అని గౌరవమైన నామకరణం చేశారు నీ కూతురు విషయంలో అలా జరగలేదని సంతోషపడుపడు ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయమని నీ కూతురుతో చెప్పు ఇంకొకరు చెప్పరు పిచ్చి పట్టిన దానికి మల్లే నూకాలమ్మ ఇచ్చుకుంటూ ఇంటివైపు నడిచింది అమ్మ రాక కోసం ఎదురు ఎదురుచూస్తున్న హేమ అప్పుడే ఇంట్లోకి అడుగు పెడుతున్న తల్లిని చూసి ఎందుకు రమ్మన్నారు ఏం చెప్పారు అని అడిగింది కూతురు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పకుండా కేశవరావు ఇచ్చిన డబ్బును హేమ ముందుంచి ఈ డబ్బు తీసుకొని కృష్ణారావుని నువ్వు మర్చిపోవలతా అన్నది కలమ్మ కృష్ణారావు బిడ్డను తన కడుపులో మోస్తున్నందుకు కూలీగా ఈ డబ్బునిచ్చారని అనుకున్నప్పుడు హేమకు ఈ సముదాయం మీద ఈ సంఘం మీద విరక్తి ఏర్పడింది ఇక మీదట కృష్ణారావు తన వాడు కాదు అన్న భావన కలిగినప్పుడు ఆమె కళ్ళల్లో నీళ్లు జలపాతంలా ఉప్పొంగాయి అతనితో గడిపిన రోజులో అతను తనకిచ్చిన మరో ప్రాణాన్ని మోస్తున్న అనుభూతులు అన్నిటినీ మర్చిపోవాలా తన మీద తన తలరాత మీద హేమకు కోపం వచ్చింది తమాయించుకొని నిలకడ తెచ్చుకొని ఆ డబ్బును బ్యాంక్లో డిపాజిట్ చెయ్యమ్మా అని తల్లితో చెప్పింది కూతురి నోట ఆ మాట విన్నప్పుడు నూకాలమ్మ మొహం చిగురించింది మనసు ఆనందపడింది డబ్బు డిపాజిట్ చేయమన్నందుకు కాదు కూతురు ఇక మీదట కృష్ణారావు మాట ఎత్తదని గ్రహించినందుకు రోజులు గడిచాయి హేమకు ఆడపిల్ల పుట్టింది పుట్టిన బిడ్డతో హేమను హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకువచ్చిన నూకాలమ్మకు ఇంటి గుమ్మం దగ్గర చిందరవందర జుట్టుతో పిచ్చివాడ్లా నిలబడున్న కృష్ణారావు కనపడ్డాడు ఏం జరుగుతుందో అన్న భయం పట్టుకుంది నూకాలమ్మకు ఆటోలో నుండి దిగిన హేమ కృష్ణారావును చూసి కూడా చూడనట్టు అతన్ని దాటుతుంటే హేమ నాతో మాట్లాడవా నా బిడ్డను నాకు చూపించవా అడిగాడు కృష్ణారావురావు హేమ కృష్ణారావుకు సమాధానం చెప్పకుండా అమ్మా తాళంతి అన్నది కూతురు మాటలకు ధైర్యం తెచ్చుకున్న నూకాలమ్మా చూడు బాబు అనవసరంగా గొడవ చేయకు నీకు నా కూతురికి ఎటువంటి సంబంధం లేదు డబ్బులిచ్చి సరిచేశారు మళ్ళీ హేమతో మాటలెందుకు అన్నది ఆమె మాటలు విన్న కృష్ణారావు ఒక్కసారి హేమ వైపు చూశాడు హేమ తన ముఖాన్ని పక్కకు తిప్పుకుంది అంతే కృష్ణారావు ఇంకేమీ మాట్లాడకుండా అక్కడి నుండి బయలుదేరాడు తిన్నగా సారా కొట్టువైపుకు వెళ్ళాడు హేమ బిడ్డతో ఇంట్లోకి వెళ్ళింది హేమకు డబ్బులిచ్చి కొడుకుతో ఆమె బంధుత్వాన్ని తెంపేసిన కేశవరావు కొడుకు కృష్ణారావుకి తమ కులానికి చెందిన వేరే అమ్మాయితో పెళ్లి సంబంధం కుదుర్చాడు పెళ్లి సంబంధం కుదుర్చుకున్న మూడు రోజుల తర్వాత పెళ్లి కూతురు తరఫు నుండి పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నామని కబురొచ్చింది కృష్ణారావు హేమలతో కలిసి ఊరు వదిలి పారిపోయి ఆరు నెలలు గడిపాడని తెలియటంతో కృష్ణారావుకి పెళ్లి కుదరలేదు బయట ఊర్లో నుండి సంబంధాలు వెతుక్కున్నా అవి కూడా తప్పిపోవడంతో కేశవరావుకి దిగులు పట్టుకుంది కృష్ణారావు తాగుడుకు అలవాటు పడి దానికి బానిసైపోయాడు విపరీతంగా తాగటంతో మనిషి చిక్కి శల్యం అయిపోయాడు కొడుకుని చూసి తల్లి సావిత్రి ఏడవని రోజే లేదు కానీ భర్తతో మాట్లాడటానికి భయపడింది కానీ ఈరోజు భర్త దిగులుతో ఉన్నాడని తెలుసుకున్న ఆమె ఈజీ చైర్లో కూర్చున్న భర్త దగ్గరకు వెళ్ళి కూర్చుంది ఏమండి ఆ రోజు మన కొడుకును హేమ దగ్గర నుండి విడదీయమని అది గనక జరగకపోతే ఏమను చంపైనా కొడుకును తీసుకొచ్చి మన కుల గౌరవాన్ని కాపాడమని మిమ్మల్ని ఉసిగొలిపిన మన కులం వాళ్ళే ఈరోజు మన కృష్ణుడికి పిల్లనివ్వటానికి వెనకారుతున్నారు వీళ్ళ కుల గౌరవాన్ని కాపాడే పెద్దలు వీరి మాటలు వినా మనం వాళ్ళిద్దరినీ విడదీసింది ఇంకా నయం కుల గౌరవం పేరిట వాళ్ళను హతమార్చలేదు అలా చేసుంటే మీరు జైలుకు వెళ్ళేవారు నేను వంటదాన్నయ్యేదాన్ని కులం కులం అంటూ అవతలి వారిని ఉసిగొల్పటమే తప్ప వారి వరకు వస్తే ఎలా తప్పుకుంటున్నారో చూసారా వీళ్ళ కోసం మన బిడ్డను మనం శిక్షించి మనం పెద్ద తప్పు చేశామండి వాడేమైపోతాడో అన్న భయం నన్ను వేధిస్తుంది అంటూ కొంగుతో కళ్ళు దుచ్చుకుంది నిజమేనే నేను చాలా పెద్ద తప్పు చేశాను నా తప్పును నేనే సరిదిద్దుతాను కృష్ణుణ్ణి కాపాడుతాను భార్యకు కేశవరావు ఇచ్చాడు ఆ రోజు సాయంత్రం కేశవరావు హేమగుడిసకు వచ్చాడు నూకాలమ్మ ఇంట్లో ఉన్న పాత కుర్చీని తన చీర కొంగుతో తుడిచి అందులో ఆయన్ని కూర్చోమంది కేశవరావు అందులో కూర్చున్నాడు హేమా నిన్ను నా కొడుకు దగ్గర నుండి విడదీసి వాడికి మా కులం పిల్లతో పెళ్లి చేయాలనుకున్నాను అది కుదరలేదు ఇప్పుడు వాడు తాగి తాగి ఒళ్ళు పాడు చేసుకొని నిన్నే తలుచుకొని జీవిస్తున్నాడు వాడిని ఇలాగే వదిలిపెడితే చచ్చిపోతాడు కాబట్టి వాడిని నువ్వే పెళ్లి చేసుకో ఇద్దరు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోండి సంతోషంగా ఉండండి తన గంభీరాన్ని గౌరవాన్ని పరువు మర్యాదల్ని అన్నిటినీ గాలికి వదిలేసి తప్పు తెలుసుకున్నవాడిలా చెప్పాడు కేశవరావు హేమ ఒక్క క్షణం ఆశ్చర్యపోయింది ఇంత పెద్ద మనిషి తన గుడిసెను వెతుక్కుంటూ వచ్చి తన కొడుకును పెళ్లి చేసుకొని వాడికి ప్రాణభిక్ష పెట్టమని అడగటం కేశవరావు తన తప్పుని తెలుసుకున్నాడని గ్రహించింది కానీ ఆమె మనసు ఒప్పుకోలేదు ఇప్పుడు మీరు మనసు మారి వచ్చారు మమ్మల్ని పెళ్లి చేసుకోమంటున్నారు కానీ మీ కొడుకు ఇప్పుడు పాతకృష్ణారావు కాదే తాగి తాగి తన ఆరోగ్యాన్ని పాడు చేసుకున్న ఒక రోగి అతన్ని పెళ్లి చేసుకుని కొన్ని రోజులు సుమంగిలిగా బ్రతకడం కన్నా జీవితాంతం నేను ఒంటరిగానే ఉండిపోతాను చెప్పింది హేమ ఆమె మాటలు చెంప మీద కొట్టినట్టు అనిపించటంతో కేశవరావు తలవంచుకున్నాడు ఇద్దరినీ విడతీసిన తప్పుకు తన కొడుకు బలవుతున్నాడు అన్న ఆలోచనతో కొంచుకుపోయాడు కొడుకు హేమతో పారిపోయేనప్పుడు తమ పరువు తీశాడని తనకు తన కులానికి తలవంపులు తెచ్చాడని కుల అహంభావంతో వారిద్దరినీ విడదీశాడు కానీ ఈరోజు హేమ అన్న మాటలు కేశవరావును నిజంగానే తలదించుకునేలా చేసింది కులం పేరుతో వారిద్దరినీ విడదీసి తనే తప్పు చేశానని ఇదే నిజమైన తలవంపు అని గ్రహించిన కేశవరావు తన గంభీరాన్ని బెదిరించే చూపులను అక్కడే విడిచిపెట్టి తప్పు చేసిన మనిషిలా తల వంచుకొని అక్కడి నుండి బయటికి వచ్చాడు ఇదండి వాళ్ళ మన కథ ఈ కథ నుంచి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఇప్పుడు హేమ చేసింది కరెక్టేనా అలా వదిలేయడం కరెక్టేనా లేకపోతే తను వెళ్ళి ఉండాల్సిందా పెళ్లి చేసుకుని ఉండాల్సిందా మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి మన ఛానల్ ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని చేసుకుని బెల్లైకాన్ని క్లిక్ చేసేయండి స్టే చూన్ బాయ్ బాయ్ థ్యాంక్ యూ